Manoranjani news, ప్రతినిత్యం ప్రజల పక్షం.
సిరాల ప్రాజెక్టు ద్వారా 600 ఎకరాలకు సాగునీరు అందించడమే తమ ప్రధాన లక్ష్యమని ప్రకటించారు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. శుక్రవారం సిరాల ప్రాజెక్టు కాలువ ద్వారా రబీ పంటకు సాగునీటిని విడుదల చేసిన సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో భారీ వర్షాలతో కట్ట తెగిపోవడంతో ప్రాజెక్టు పనులు నిలిచిపోయినా ప్రభుత్వ సహకారంతో 12 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ప్రాజెక్టు పునర్నిర్మాణం పూర్తి చేశామని తెలిపారు. ప్రాజెక్టు పునరుద్ధరణకు సహకరించిన సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలను కృతజ్ఞతలు తెలిపారు. కేవలం ఏడాది కాలంలోనే పనులు పూర్తి చేసిన కాంట్రాక్టర్ బృందాన్ని ఎమ్మెల్యే అభినందించారు. రైతాంగ సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెరువుల పునరుద్ధరణ, లిఫ్ట్ ఇరిగేషన్ పథకాల పునఃప్రారంభం వంటి చర్యలతో నియోజకవర్గంలో సాగునీటి అందుబాటులోకి తెచ్చేందుకు కృషి కొనసాగిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఈ అనిల్ కుమార్, సిరాల, ఇలేగాం, దేగాం గ్రామాల సర్పంచ్లు కదం సునంద, సిరం రాజమణి శ్రీనివాస్, సిరం సుష్మారెడ్డి, చింతల్బోరి సర్పంచ్ పండిత్ రావు పటేల్, మాజీ ఎంపీ రజాక్, సీనియర్ నాయకులు సోలంకి భీమరావు, కాంబ్లే సుభాష్, చంద్రకాంత్ పటేల్, బాలాజీ పటేల్, వెంకట్రావు పటేల్, ఉప సర్పంచ్లు శివాజీ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. రైతు బాగుపడితేనే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని నమ్ముతున్న నాయకుడు పవార్ రామారావు పటేల్. సిరాల ప్రాజెక్టు నీటి విడుదల కార్యక్రమం నుంచి Manoranjani తెలుగు టైమ్స్ ప్రత్యేక నివేదిక.
2023 వర్షాలకు డ్యామేజ్ అయిన చెరువు ఈరోజు పూర్తిగా చేసి రైతాంగానికి దాదాపు 600 ఎకరాలు సిరాల, ఈలేగాం, మచ్కల్, దాని తర్వాత దేగాం విలేజ్కు శుభవార్త అందిస్తున్నాను. ఎన్ని కష్టాలైనా కూడా దీనికి డిజైనింగ్ అనుకోండి, శాంక్షన్ ఫైనాన్స్ క్లియరెన్స్ అనుకోండి, ప్రభుత్వంలో డబ్బులు లేకున్నా కూడా శాంక్షన్ చేసుకున్నాడు. గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా రైతాంగానికి ఆదుకున్న దానికి మీకు మా సిరాల, వీలేగాం, మన దేగాం ప్రజలు ఎప్పుడు కూడా మరరు. ఎందుకంటే ఈ చెరువు కాదని అందరు అనుకున్నారు, కానీ కష్టపడి దాదాపు 12,000 12,000 చేసిన ప్రాజెక్టు మన
వాటర్ వదులుతున్నాం కాబట్టి గౌరవ శాసనసభ్యులు రామారావు పటేల్ గారి చేత నీటి విడుదల చేసుకున్నాం. 600 ఎకరాల వరకు ఆయకట్టుకి వాటర్ ఇస్తాము. రైతులందరూ నీటిని జాగ్రత్తగా వృధా చేయకుండా వాడుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.